పోలీసులు చూపించుకోకుండా ఉన్నమాట వాస్తవం. సో కొంతమంది మార్చారు, ఎన్నికలు అయిన తర్వాత కొంతమంది మార్చారు, టీచర్లు కూడా మార్చారు. కానీ మార్చే కింద అట్లా ఉన్నారు కదా, అది గవర్నమెంట్, ఆ గవర్నమెంట్ అనుకూలంగా అట్లా ఉన్నారు. ఒకవేళ bjp పొరపాటు మార్చకుండా పోయిందంటే ఇంకా ఎక్కువ అరాచకాలు జరిగేది. బహుశా 50% ఆఫ్ the states government జరిగిపోయేది, మార్చడం మేలే. అయితే ఈ సిట్ వాళ్ళు చేసిన విచారణ చూస్తుంటే ఆశ్చర్యం. అంటే కాలక్షేపం చేసేట్టు ఉందంటే ఒక ఎన్ని ఇన్సిడెంట్స్ అయింది? వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కూడా ఇన్సిడెంట్స్ ఎన్ని జరిగినాయి, ఎంత అరెస్ట్ చేశారు వాళ్ళు? మొత్తానికి 124 మంది అరెస్ట్ చేశారు. కానీ దాని పాజిటివ్ 1300 మంది మీద పాజిటివ్ చేశారు. అందులో ఈ 124 మంది కూడా నాకు తెలిసి నాయకులే బేరం పేర్లు పెట్టి సర్వే చేయించారు. అంటే నాయకుల పేరు వస్తుందని చెప్పేసి అని నాయకుల పేరు తప్పించుకోవడానికి పోలీసులు ఆలోచించబడి వాళ్ళే కొంతమంది అమాయకులు పంపించి అరెస్ట్ చేయించారు. అట్లా అరెస్ట్ చేయించిన వాళ్ళే 124 మంది. వీళ్ళకి వీళ్ళుగా మంది ఎవరిని అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు దాకా ఇది సీట్లో బోగస్. అది వాస్తవం ఏంటంటే మన జ్యుడిషియల్ జరగాల్సింది. ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేశారు. మధ్యలో ఈసీ కల్పిస్తున్న తర్వాత కొంచెం తగ్గింది. అయినా కూడా వాళ్ళ పునాదులు వైఎస్ఆర్ పునాదులు అట్లా ఉన్నాయి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. అయితే జరిగిన తర్వాత ఆశ్చర్యం ఏంటంటే ముఖ్యమంత్రి పార్టీకి వెళ్ళిపోయాడు, అలా చదువుతున్నాడు. ఇంత బాధ్యత రాహిత్వా? నేను విహారయాత్ర ఇంతకు కర్ణాటక జరిగిన తర్వాత అసలు కార్యకర్తలు కాపాడుకోవడం పని లేదా, కంట్రోల్ చేసిన పని లేదా? అసలు ముఖ్యమంత్రిగా ఉన్నవాడు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అరాచకాన్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడే బాధ్యత చేసిన పని లేదా? ప్రజలు మీ కుటుంబం సావండి, కాపాడు చట్టం సావండి. నేను పెద్ద కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నాను. ఈ రణరంగం నుంచి నిలబడి ప్రజల్ని కాపాడి ప్రభుత్వ యంత్రాంగాన్ని స్థిరపరచాల్సినటువంటి వాళ్ళు ఇక్కడ పారిపోవడం అనేది విహారయాత్ర పెద్దది బాధ్యతారాహిత్యం. అసలు ముఖ్యమంత్రికి ఎట్లా ఉన్నారో తెలియదు. వేరే పార్టీకి వచ్చిన ఎవరు పాప లేడీ ఒక ఆమె హీరోయిన్ హేమ, పాప హేమను ఇలాంటి వాళ్ళు పదే చేస్తున్నారు. వాస్తవానికి పుట్టినమ్మ కుదుట్లో ఉంటే అరిసినమ్మ గయ్యాడంటారు. పుట్టింది ఎవరు? ఆ రేవ్ పార్టీ పెట్టింది ఎవరు? ఆ క్లబ్ ఎవరిది? రేవ్ పార్టీకి డ్రగ్స్ సరఫరా చేశాడు ఎవరు? ఇవన్నీ వదిలేసి అటు డ్యాన్స్ చేసిన వాళ్ళని లేదంటే కాస్త మందు పార్టీ కూడా పట్టుకుంటున్నారు. ఎంజాయ్మెంట్ పోతారు కొంతమంది, అంత సమయానికి ఇంకా ఎక్కువ పోతారు అట్లాంటి ఎంజాయ్మెంట్కి. వాళ్ళని ఎక్స్పోజ్ చేయాలా అంటే వాళ్ళని ఎక్స్పోజ్ చేస్తే తప్ప అసలు దాక్కోవడానికి ఇట్లాంటి వాళ్ళని ఒక వేదిక ఉంటే ఆ వేదికలో పోయి పార్టిసిపేట్ చేస్తారు. నాకు డ్రగ్స్ సంగతి తెలుసు. ఇప్పుడు నేను డిమాండ్ ఏంటంటే అసలు డ్రగ్స్ ఎవరు సరఫరా చేశారు వాళ్ళు పట్టుకోరు కదా.
పట్టుకోవడం లేదు. దాన్ని వెన్యూ ఏర్పాటు చేసిన వాళ్ళు పట్టుకున్నారా? వాళ్ళు పట్టుకోవడం లేదు. దానిలో పాల్గొనడానికి కొన్ని మానవ బలహీనతలు కొంతమంది పాల్గొంటే వాళ్ళు చేసేది ఒక క్యారెక్టర్ అసాసినేషన్. ఆ హేమ అనే అమ్మాయి సినిమాలు పనిచేస్తుంది, మరి ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలా? ఇంకో సినిమా యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళని అసాసినేట్ చేయాలా? వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ మీకే వస్తుంది. చేయదలుచుకుంటే ఆ డ్రగ్స్ ఇవ్వడమో దాన్ని పట్టుకోండి, మీ చేత అయితే.